ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. మన వివాహ మహోత్సవములో ఇప్పుడు ఒక కోలాహలమైనటువంటి సన్నివేశంలోకి మనం ప్రవేశిస్తున్నాం. పెళ్లి సందడి ప్రారంభమైనట్లే మనం చెప్పుకోవాలి. ఏమిటి ఆ కార్యక్రమం అంటే, మన ఈ లగ్నపు రోజు అంటే ఈ పెళ్లి ముహూర్తానికి దగ్గరకు వచ్చినటువంటి రోజున, రోజు దగ్గరలో ఒక శుభ సమయాన్ని చూసుకుని ఇటు వరు వరు వరుణ్ణి అటు వధువుని ఇద్దరినీ కూడా పెండ్లి కుమారుడిగా పెండ్లి కుమార్తెగా అలంకరించేటువంటి ఒక సన్నివేశం. ఇక్కడ ఒక్కొక్క కుటుంబ ఆచారాన్ని బట్టి ఒక్కొక్క రకంగా వారి వారి యొక్క కట్టుబొట్లు ఉంటాయన్నమాట. కానీ శాస్త్రంగా మన భారతీయ భారతదేశం అనేది ఒక విభిన్నమైనటువంటి సంస్కృతుల యొక్క మేళవింపు. కానీ అన్నిటికీ అన్ని రకరకాల సంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా మూలముగా ప్రామాణికంగా ఒక సన్నని దారం అయితే అన్నిట్లో ఎందు కనిపిస్తూ ఉంటుంది. అలా ఈ పెళ్లి కుమారుడు పెండ్లి కూతురుని చేసేటువంటి వ్యవహారంలో ఉదయాన్నే చక్కగా మంగళ స్నానాలు అంటే మంగళం శుభం జరగడం కోసం చేసేటువంటి స్నానము, అట్లా జరుపుకోవడము ఒక విధానము. దీన్ని అభ్యంగన స్నానం అని సహ సహజంగా మనం చెబుతూ ఉంటాం. అంటే ఉదయాన్నే పెద్దలందరూ ఆశీస్సులు ఇచ్చేటువంటి పెద్దలందరూ కూడా కలిసి వీరికి ఒక అభ్యంగన స్నానాన్ని చేయిస్తారు. చేయించి వీరిని చక్కగా అపురూపంగా చంద్రుణ్ణి చూసుకుంటున్నట్లుగా ముఖము చంద్రబింబము వలె తీర్చిదిద్దుతూ ఇటు పెండ్లి కుమారుణ్ణి పెండ్లి కుమార్తెను కూడా చక్కగా అలంకరిస్తారు. ఈ పెండ్లి కుమారుణ్ణి పెండ్లి కుమార్తెని చేసిన సందర్భంలోనే కళ్యాణ తిలకం దిద్దడము అనేటువంటిది పద్ధతి. ఈ కళ్యాణ తిలకము దిద్దిన తర్వాత సహజంగా ఇక ఈ యొక్క వధూవరుల్ని ఎవరిని కూడా వారి వారి ఊర్ల యొక్క పొలిమేరలు కూడా దాటనివ్వకుండా ఒక రక్షణ అవసరము అని చెప్పి వారికి ఉంచుతారనమాట. ఈ పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను చేసిన సందర్భంలోనే కొన్ని కొన్ని కుటుంబ వ్యవహారాల ఆచారాలను బట్టి తోడి పెళ్లి కొడుకు తోడి పెండ్లి కూతురు కూడా పెడుతూ ఉంటారు. ఎందుకలాగా అంటే ఈ పెండ్లి కుమారుడికి పెండ్లి కుమారుల్లో ఇట్లు పెండ్లి కుమార్తెలో కూడా దైవీ శక్తుల్ని నింపుకునేటువంటి సందర్భం. వివాహం అనేటువంటిది ఒక యజ్ఞము కదండి. ఈ యజ్ఞము భగవద్దత్తమైనటువంటిది కదండి. మరి అటువంటి దైవీకమైనటువంటి కార్యక్రమంలో మన మానవుడి యొక్క శక్తి పరిమితమై ఉంటుంది. కనుక మనం చేసేటువంటి ఈ తంతుల్లో ఆ కట్టు యందు, బొట్టు యందు, ఈ ముత్తైదువుల యొక్క ఆశీర్వాదముల యందు, పెద్దల యొక్క ఆశీస్సుల యందు ఈ వధూవరుల్లో చూడండి పెళ్లి కల వచ్చేసింది, పెళ్లి కల వచ్చేసింది అని మనం గమనిస్తూ ఉంటాం.
అంటే అందరికీ అర్థమవుతుంది కదా. అప్పుడు దాకా ఆ అబ్బాయి లేదా ఆ అమ్మాయిలో లేనటువంటి ఒక కొత్త కళ ఈ పెళ్లి కుమారుణ్ణి చేయుటలో నుండి ప్రారంభమవుతుంది. అంటే సూర్యుని అగ్ని యందు తేజస్సు, చంద్రుడి యందు చంద్రుడిలో ఉండేటువంటి ప్రసన్నత, ఇటువంటివన్నీ కూడా దైవికమైనటువంటి శక్తులు, ఒక తేజోసంపన్నమైన కళలు అన్నీ కూడా వారిలోకి వచ్చే విధంగా ప్రార్థించి చక్కగా అలంకరిస్తారు. అపురూపంగా అందంగా అలంకరిస్తారనమాట. ఆ అందచందాలకి ఎక్కడైనా కాస్త కనుదృష్టి తగులుతుందేమో అని ఆ పక్కనే కాస్త చిన్న పిల్లల్ని, అంటే ఊహ తెలియనటువంటి పిల్లల్ని ఒక తోడి పెళ్లి కొడుకుగా తోడి పెళ్లి కూతురుగా పెట్టుకునేటువంటి ఒక సంప్రదాయము కొన్ని కుటుంబాల్లో నడుస్తూ ఉంటుంది. అదే అంటే వారి దృష్టి మరల్చడానికి అనమాట, సామాజిక దృష్టి మరల్చడానికి. మనము ఇక్కడ ఈ పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కూతుర్ని చేసుకునేటువంటి విషయంలో కూడా బంధువులందరూ కూడా పెళ్ళికి ఇంకా రెండు మూడు రోజుల ముందు ఇది ప్రారంభం చేసి రోజుకొకరు చొప్పున చేసుకోవడము, హాయిగా ఆనందంగా ఎవరికి వారు నా బిడ్డకి నేను చేసుకోవాలి, నా అంటే ఇప్పుడు ఒక చక్కని వరుడికి బంధుజనం ఎందు బాగా ప్రీతి కలిగిన వారు, ప్రేమ ఉన్నటువంటి వారు ఉన్నారనుకో, సహజంగా బంధువులు అందరూ కూడా నా మేనల్లుడికి నేను చేస్తాను, లేదా నా చిన్న చిన్న కొడుకు నేను చేస్తాను, పెద్ద కొడుకు నేను చేస్తానంటూ అలా పెళ్లి కుమారుడుగా పెళ్లి రోజు వచ్చేంత వరకు కూడా తయారు చేయడం, వాళ్ళ యొక్క కళ్యాణ కంకణం దిద్దడం, పెద్దల ఎంత ఆశీస్సులు వారికి అందించడము అనేటువంటిది జరుగుతుంది ఈ తంతులో. జై శ్రీమన్నారాయణ.